Welcome to Tirupati Sripragna D S C. ఈరోజు మనం S G T TET plus challenge mentorship batch ఒకసారి గమనించినట్లయితే ఇందులో మీకు తెలిసిన విషయమే పదే పదే చెప్తున్నాము. ఇక్కడ ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి క్లాస్ నోట్స్లు ఇందులో అప్లోడ్ చేస్తున్నాము. ఆఫ్లైన్లో రాలేని వాళ్ళు ఇది మీరు ఆన్లైన్లో ఉపయోగించుకోవచ్చు. మీకు నోట్స్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడ కంటెంట్ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ నోట్స్లు ప్రిపేర్ అయితే చాలు. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉండడం వల్ల పదే పదే మీరు రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం షెడ్యూల్ ఒకసారి గమనించినట్లయితే టెన్త్ వీక్కి సంబంధించి వీకెండ్ గ్రాండ్ టెస్ట్ చూడండి, ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాము. ఇది మీరు అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఎన్నిసార్లైనా కూడా ఇది రాసుకోవచ్చు. ఇప్పుడు eleventh week fresh schedule schedule ఒకసారి చూసినట్లయితే trimethod try మెథడ్కి సంబంధించి సిలబస్ చూడండి. బోధనా పద్ధతులు, దీంట్లో మీరు ఏమేమి చదువుకుంటారంటే ప్రాజెక్టు పద్ధతి, అన్వేషణ పద్ధతి, ఉపన్యాస ఉపన్యాస ప్రదర్శన, ప్రయోగశాల, వనరులు, చర్చ, కథా కథన, సాంఘిక వాద సంవాద పద్ధతి, చారిత్రక పద్ధతి. ఈ పద్ధతుల గురించి మీరు ఈ క్లాస్లో చదువుకుంటారు. దీనికి సంబంధించిన నోట్స్ ఇక్కడ ఇచ్చున్నాము. ఇప్పుడు ఒకసారి నోట్స్ చూద్దాం. నోట్స్ చూడండి ఎంత డీటెయిల్గా ఇక్కడ ఉంది. బోధనా ఉపగమం, బోధనా వ్యూహాలు చాలా నీట్గా ఇక్కడ ఇచ్చున్నాము. బదలాయింపు స్థాయిలు, స్మృతి ప్రక్రియలు ఎలా అన్వయిస్తాము, అది ఉపాధ్యాయ కేంద్రీకృత, విద్యార్థి కేంద్రీకృత. చూడండి ప్రాజెక్టు పద్ధతి, వివిధ పద్ధతులన్నీ కూడా ఇక్కడ ఇచ్చున్నాము. దానికి సంబంధించిన పూర్తి అంశాలు పదే పదే చెప్తున్నాము. trimethod అంటే మూడు సబ్జెక్టులకు సంబంధించి ఉంటుంది కాబట్టి మీరు మూడు సబ్జెక్టుల పుస్తకాలు ఎత్తి ముందరేసుకొని దాన్ని కుస్తీ పడాల్సిన అవసరం లేదు. మనం ఇచ్చేటువంటి నోట్స్ ఎంత డీటెయిల్గా ఎంత క్లియర్గా ఉంది చూడండి. మీరు వీలైతే దీన్ని చదువుతూ రాసుకోండి. సమయం లేకపోతే మీరు దీన్ని డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసి కూడా చదువుకోవచ్చు. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, అన్ని పద్ధతులు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చున్నాం. చర్చా పద్ధతి కాబట్టి మీరు ఒక్కొక్క పద్ధతి కోసం ఒక్కొక్క బుక్ ఎత్తుకొని మీరు వెతుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చదువుతున్నాం చెప్తున్నాము, చదవండి. ఇవి నోట్స్లన్నీ చాలా బాగా ఉపయోగించుకోండి. దీనికంతా అంత క్లియర్గా అంత డీటెయిల్గా ఎక్కడా కూడా మీకు దొరకదు కంటెంట్ అన్నది. మేము ఇస్తున్న దాన్ని ఎంత శాతం మీరు ఉపయోగించుకుంటే మీకు మంచి మార్కులు అనేది మీ యొక్క కష్టానికి తగిన మార్కులు అనేది లెఫ్ట్ రిఫ్లెక్ట్ అవుతుంది ఖచ్చితంగా. పదే పదే చెప్తున్నాము, చదవండి, పరీక్షలు రాయండి, మీ తప్పొప్పులు తెలుసుకోండి. ఎస్జిటి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన మెటీరియల్స్ మన దగ్గర అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.